సింహమా యేసయ్యా, నా ఆత్మీయ ప్రగతిని స్వాధీనమా. యూదా స్తుతి గోత్రపు సింహమా యేసయ్యా, నా ఆత్మీయ ప్రగతిని స్వాధీనమా. నీవే కదా నా ఆరాధన, ఆరాధనా స్తుతి ఆరాధనా, ఆరాధనా స్తుతి ఆరాధనా. నీవే కదా నా ఆరాధనా, ఆరాధనా స్తుతి ఆరాధనా, ఆరాధనా స్తుతి ఆరాధనా. నీవే కదా నా ఆరాధనా, ఆరాధనా స్తుతి ఆరాధనా, ఆరాధనా స్తుతి ఆరాధనా. నీవే కదా నా ఆరాధనా, ఆరాధనా స్తుతి ఆరాధనా, ఆరాధనా స్తుతి ఆరాధనా. నీ ప్రజల నెమ్మదికై రాజాజ్ఞ మార్చింది నీవేనని, నీ ప్రజల నెమ్మదికై రాజాజ్ఞ మార్చింది నీవేనని. అహమును అణచి అధికారులను అధముల చేసిన నీకు అసాధ్యమైనది ఏమున్నది? అసాధ్యమైనది ఏమున్నది? అసాధ్యమైనది ఏమున్నది? అసాధ్యమైనది ఏమున్నది? యూదా స్తుతి గోత్రపు సింహమా. అందరు నోరు తెరిచి ప్రభువుని ఆరాధిద్దాం. యేసయ్యా, నా ఆత్మీయ ప్రగతిని స్వాధీనం. ఉత్సాహంగా ఆరాధి. నీవే కదా నా ఆరాధన, నీవే కదా నా ఆరాధన, ఆరాధనా స్తుతి ఆరాధన. నోరు తెరిచి స్వరం మీద ఆరాధన స్తుతి ఆరాధన. నీ వారసత్వము వారసత్వముకై నా జయము కోరింది నీవేనని, నీ వారసత్వము యేసయ్యా నా జయము కోరింది నీవేనని. అత్యున్నతమైన సింహాసనమును నాకిచ్చుటలో నీకు అసాధ్యమైనది ఏమున్నది? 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 యూదా స్తుతి గోత్రపు సింహమా యేసయ్యా, నా ఆత్మీయ ప్రగతిని స్వాధీనమా నీవే కదా నా ఆరాధన, నీవే కదా నా ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆమేన్ ఆమేన్. ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన. యేసయ్యను ఆరాధిద్దామా నోరు తెరిచి. ఆరాధన స్తుతి ఆరాధన నీవే కదా నా ఆరాధన యేసయ్యా, నీవే కదా నా ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన. అందరు స్వరం ఎత్తి ప్రభునారు ఆరాధన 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 ఆరాధన. యేసయ్యా నీకే ఆరాధన. మహోన్నతుడా ఆరాధన యేసయ్యా ఆరాధన. జీవము కలిగిన వాడా ఆరాధన యేసయ్యా ఆరాధన. తండ్రి ఆరాధన. పరిశుద్ధాత్మ దేవుడా ఆరాధన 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 ఆరాధన. స్వస్థపరచువాడా ఆరాధన, నిలబెట్టువాడా ఆరాధన, ఆశీర్వదించు దేవా ఆరాధన ఆరాధన ఆరాధన. ఈ రా ఈ మధ్యాహ్న కాలంలో ఆరాధన, యేసయ్యను ఆరాధిద్దామా? ఆరాధన ఆరా స్వరమెత్తి కొద్ది నిమిషాలు యేసయ్యని ఆరా ఆత్మతో సత్యముతో ఆరాధన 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 స్తుతి ఆరాధన ఆరాధన స్తుతి ఆరాధన. నీవే కదా నా ఆరాధన యేసయ్యా, నీవే కదా తండ్రి, నీవే నీవే కదా నా ఆరాధన ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన ఆరాధన. మహిమ నీకే ఆరాధన స్వామి ఆరాధన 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 ఆరాధన. శక్తిమంతుడా ఆరాధన, పరాక్రమము కలిగిన దేవుడా ఆరాధన ఆరాధన ఆరా నశించిపోతున్న మమ్మల్ని రక్షించిన వాడా ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన స్తుతి ఆరాధన. రెండు చేతులు ఆకాశం ఎత్తి, కళ్ళు మూసి స్వరమెత్తి ఆరాధన. వేల్పులలో బహుగనుడైన యేసయ్యకే ఆరా, పదివేల అతి కాంక్షణీయుడైన యేసయ్యకే ఆరా, మనోహరుడు, ధవలవరుడు, రక్తవరుడు, ఆయనకే ఆరాధిద్దాం. ఆరాధన. ఎవరు సమీపింపరాని తేజస్సులో వసించు దేవుడు ఆరాధన. ఆయనకేమి ఇచ్చినా రుణము తీర్చుకోగలమండి. ఆరాధన, ఆరాధన. యేసయ్యా, యేసయ్యా, స్తుతి ఆరా. హృదయపూర్వకంగా చెప్తాం. రెండు చేతులెత్తి కళ్ళు మూసి ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆ అయ్యా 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 అయ్యా, నోటి మాట చేత సృష్టిని కలగజేసిన వాడు ఆరాధన. నా పాపముల నిమిత్తం, అతిక్రమముల నిమిత్తమై అయ్యా, ఇదిగో నా దోషముల నిమిత్తమై నాయన సిలువలో బలియాగముగా మార్చబడిన యేసయ్యా నీకే ఆరాధన, స్తుతి ఆరాధన. నా చీకటిని వెలుగుగా మార్చినవాడా ఆరాధన, స్తుతి ఆరాధన.